నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది మరుగుమందు గురించి. ఈ మరుగుమందు ఎందుకు ఉపయోగిస్తారు, దేనికి ఉపయోగపడుతుంది అంటే, భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు రావడం, ఒకళ్ళ మాట ఒకళ్ళు వినకపోవడం, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా, లేకుంటే ప్రేమించి మోసం చేసిన వారికి, లేకుంటే మన దగ్గర డబ్బులు తీసుకొని మనకు వాపసు ఇయ్యని వారికి, ఈ విధంగా ఉండేవారికి మన మాట వినే విధంగా చేసుకోవడం కోసం, మన మాట గిట్టకపోయినా సరే వాళ్ళు వాళ్ళంతటా వచ్చి మన మాట వినే విధంగా చేసుకోవాలంటే ఈ మరుగుమందును పెట్టి చేసుకోవచ్చు. ఈ మరుగుమందు రెండు రకాలు దొరుకుతుంది. ఒకటి కడుపుకు పెట్టేది, ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది. ఈ బట్టలకు, చెప్పులకు పూసేది ఆయిల్ రూపంలో దొరుకుతుంది. అదే కడుపుకు పెట్టేది అంటే తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది, అది పౌడర్ రూపంలో దొరుకుతుంది. మన దగ్గర దొరికే మరుగుమందు 100కు 100% గ్యారంటీ. గురుగారి నెంబర్ ఇచ్చాము, పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఫోన్ చేయండి. ఇది మాత్రం పక్కా ఒరిజినల్ మరుగుమందు.